బుజ్జి, ఓయ్ పిల్లల్ని తీసుకొస్తాను వెళ్తున్నాను, ఆ మోటార్ కట్టే కదా, వెళ్ళి పోయి తీసుకొచ్చేస్తాను. మర్చిపోయి బెల్లం ఎక్కడ మర్చిపోయినా ఇలా ఇచ్చే తెమ్మన్నారు కదా. సెటు ఒక అర కేజీ న్యూస్ పేపర్లు వా, అలమరలో వేసుకోవడానికి కావాలంట.
ఆ, ఆ, అయ్యమ్మా. ఏ అరమార్ల వాళ్ళకి వేరే ఉన్నాయి ఏమన్నా? అది పేపర్ ఉంది ఏమన్నా?
పేపర్ అంటే ఏది టేబుల్ మీద వేసుకుంటారు అయ్యా, టేబుల్ కవర్లా ఏది భోజనాల మీద వేస్తారా?
ఆ, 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 అవి కాదు, ఇప్పుడు కొత్తగా వచ్చింది.
అయ్యి ఎందుకే బాబా పట్టరైతే
ఒకసారి లైన్లో ఉన్నాయి. ఏదమ్మా పెట్టాడు కదా.
మంచం మీద ఉండాలి అక్కడ, మిషన్ మీద.
ఏ చూపి కొత్తగా వచ్చిందా?
ఉమ్. ఆ.
అయ్యా ఈ భోజనాలు బంతి మీద వేయి కదా.
కవర్లు కాదు నాయన, ఇది రకం అరమార్లో వేసుకోవడానికి వచ్చింది.
ఆహా, ఇదో రకం అంటండి, నాలాగా అదో రకం ఇదో రకం అన్నట్టు, ఆడో రకం ఇడో రకం లాగా ఇదో రకం. ఇచ్చేయి ఎలాగా?
కేజీ లెక్క One twenty.
కేజీ ఎంత? అర కేజీ అయితే సరిపోదు.
నీకు కావాల్సినంత తీసుకుని కథమంది నాకు తెచ్చి.
అలాగలా కుదురుద్ది బాబా, ఎందుకే బాబా ఎలా తెలుస్తుందా?
పర్లేదు తీసుకో, తీసుకున్నా తెచ్చేయి. నీకు ఎందుకు మళ్ళీ తూకం వేసేస్తాను కదా, మళ్ళీ తూకం వేసుకుంటాను నేను.
మరి అలా
ఆహా,
అది
తీర్థం కుదరుతుందా?
ఏ ఇదేదో బాగుంది ఆప్షనా.
ఉమ్.
అగో సేటు ఏమంటున్నాడంటే మనకి ఎంత కావాలితే అంత వాడుకుని మిగతా తెచ్చేయచ్చు.
బాగుంటుంది కూడా ఇది.
ముప్పై కేజీ అయితే ముప్పై కేజీ, కేజీ అయితే కేజీ వాడుకోం.
ఉమ్. అంతే.
అలా ఎలా అలా ఎవరు ఇస్తారండి బాబా?
ఏడు ఫోటో
మా సేటు కాబట్టి ఇస్తున్నాడా.
ఉమ్. అది
కాదు, ఫోటోలు తీస్తున్నావు ఏంటి?
కేజీ అంతే ఫిక్స్డా? నూట ఇరవై వంద చేయవా?
అంతే అంతే. ఆ, లేకపోదా.
మన దగ్గర బేరాలు లేవమ్మా. ఓకే
ఓకే.
ఓకే
ఇదేంటి ఇదేంటి ఇదేంటి?
అక్క, అది సేటుని అడిగాను ఎలాగా పేపర్లో వేసుకుంటాం అలమారలో కావాలంటే, ఇప్పుడు ఇది లేటెస్ట్గా వచ్చింది పేపరు బాగుంటుంది, కేజీ నూట ఇరవై.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏ ఇది నీకు ఇది మామూలుగా ఎంత నువ్వు ఎంత వాడుకుంటా అంత వాడుకో. ఆల్రెడీ కేజీ తూకం వేసి ఇచ్చాడు, కేజీ బాగా వచ్చింది. ఓ పావు కేజీ వాడుకున్నావు అనుకో నువ్వు, మిగతా పట్టుకెళ్ళి ఇచ్చేస్తే అది ఎన్ని గ్రాములు వచ్చింది దాన్ని బట్టి నువ్వు డబ్బులు తీసుకుంటాడు. బాగుంటుంది అంట అది.
అంటే మనకి ఇప్పుడు అలమార సైజుని బట్టి ఎట్లా దీన్ని సెట్ చేయడం?
నువ్వు కట్ చేసుకోవడమే,
అంతే ఇంకా అదే అరమాల సైజు మడతేసేయడం మిగతాది.
ఉమ్,
ఎలాగన్నా చేసుకో, నువ్వు ఎంత వాడుకుంటే అంత. అలా బెనిఫిట్ బాగానే ఇచ్చాడు కదా.
సరే, thank you.
Okay అగో బెల్లం. ఏ సరే అయితే మా పిల్లల్ని ఇంటికాడ దింపి వస్తానే.
అయ్యో
మా పిల్లల్ని ఇంకా వెళ్ళలేదు, వెళ్తాను, ఇప్పుడు తీసుకెళ్ళాలి కదా.
వచ్చేసావా స్కూల్కి వెళ్ళి?
అవి డిక్కీలో పడేసుకో.
తీసుకెళ్ళిపో, ఇంక ఇంట్లోకి రావు కదా, తీసుకో.
ఏంటి పార్సిల్లా?
ఉమ్,
అది ఏ సున్నుండలో బాగున్నట్టున్నాయేంటి?
చాలా బాగున్నాయి.
అయ్యేంటి మునగక్కారమా?
కానీ మిగలలేదు ఎన్నో. అవి ఇప్పుడు మీరు తూకం వేసి ఏమన్నా ఒకటి రెండు మిగిలితే తీసుకోండి.
ఏ మళ్ళీ తీసుకోలేదు, నీట్గా వస్తుంది.
నేనైతే ఇదిగో.
అంగో క్రిస్మస్ సెలబ్రేషన్స్కి ఆయన కడుతున్నారు చూడు. రే ఎలాగా వెళ్దాం. అదే మా బుడ్డోడు స్కూల్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ నిన్న ఒక బిట్ తీసాం కదండి. ఇక మొత్తం కొంచెం హట్ ఒక గ్రూప్ వచ్చింది. ఏమిడో బాగుంది, భలే ఉందా బా, సూపర్ ఉందా. ఇంక మొత్తం లైట్లు ఇవన్నీ ఎట్టే బాగుంటుంది ఇంకా.
బాగుందమ్మ అక్కాయ్, మనం కట్టుకుందాం ఎలాంటి ఇంటికాడ.
అది వద్దులే బంగారం, అది లేతగా ఉంది, వద్దులే పచ్చిది.
బాయ్ చెప్పండి అడిగి.
బాయ్. ఓ మినీ వ్యాన్ లాంటిదేరా మీ బండి. ఏ అయ్యో చేలు దమ్ చేస్తున్న కొంగలు ఎన్ని ఉన్నాయి చూడరే, కోళ్ళు ఉన్నారా? అందులో పురుగులు వస్తాయి కదా, అవన్నీ తింటానికి వస్తాయి. ఆ పురుగులు తినటానికే వస్తాయన్నమాట, అవన్నీ పై బయటకు వస్తాయి కదా పురుగులు, అవి తింటాయన్నమాట. ఎక్కడికే
అమ్మమ్మని వెళ్దాము.
యారా ఎందుకమ్మా?
అమ్మమ్మని కదా రంగులు బోర్డు ఉంది కదా.
రంగులు బాలా? సరే చూద్దాం. రే బాబా పడిపోదా, ఆగరా తీస్తుంది అమ్మగేట.
అమ్మ అమ్మమ్మని వెళ్దామా?
నాడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికంట ఇప్పుడు బాళ్ళు ఉన్నాయంట కదా. అయ్యో బాగుందా? మళ్ళీ ఊడిపోయిందా? సైన్ ఇప్పుడే కదా ఊడిందా? ఈడి అమ్మ మళ్ళీ ఊడిపోయిందిరా బాబా. బిగిస్తా నాకు రా తెచ్చి వెళ్తా వెళ్తా రించులెట్టు బిగిస్తాను. ఇదిగోండి మనం మెయిన్ ఛానల్ గోదావరి ఇంటి రుచుల్లో ఫుడ్ ఆర్డర్లు చేస్తాం కదండి. అవి పార్సిల్ మామూలుగా గోంగూర పచ్చడి ఒకటి, అల్లం పచ్చడి ఒకటి, సున్నుండలు, మునగాకు కారం ఇవన్నీ వచ్చినాయండి. అవన్నీ ఇప్పుడు ప్యాక్ చేసి కొరియర్ ఆఫీస్కి డిటీడీసీకి పట్టుకెళ్ళి ఇవ్వాలని మా బావగారు వెయిటింగ్. నేను ఇప్పుడు త్వర త్వరగా చేసుకుని పట్టుకెళ్ళి ఇచ్చేయాలండి.
చాలా.
పట్టుకుని తీస్తున్నావా?
హ్మ్. హ్మ్.
తీ సరదాగా తీస్తే తీస్తున్నావా?
హ్మ్.
కూర బీరకాయ ఎగురండి మాది. డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోతుంది. అంటే తణుకు వెళ్ళాలి కదా, ఆ పార్సల్ ఇచ్చి వద్దామని చెప్పి వెళ్తున్నాం కానీ ఓ మొత్తం తిని వెళ్ళిపోయాం అనుకో పెందలకడే అరుగుదల బాగుంటుంది అన్నమాట. టైము ఆరున్నర అయింది అంతే అండి. మనం ఎప్పుడు ఎర్లీగా తినే మనం ఎప్పుడు త్వరగానే తినేస్తామండి అన్నమా. అదే అండి ప్యాకింగ్లు పార్సిల్లు ఇచ్చేసి వస్తానికి వెళ్తున్నాం కండి. మా ఆవిడ కొన్ని సరుకుల లిస్ట్ కూడా చెప్పిందండి. మినప్పప్పు, పెసరపప్పు, ఇంకో పప్పు ఏంటా, జీడిపప్పు, బాదం పప్పు, అన్నీ పప్పులే.
మినప్పప్పు మినప్పప్పు.
అదే అన్నీ తీసుకురమ్మని. సర్లే అలాగే ఇంకెలా కిరాణా షాప్ కదా వెళ్ళి పని ఉంది. అలాగే ఓ ఫోటో ఒకటి బ్యానర్ ఒకటి కూడా ఉందండి, ఇందా చేశాను, అవి కూడా ఇచ్చి ఉన్నాయి, తీసి తెచ్చేయాలి. సరే అండి అయితే మరి బుజ్జి ఎదురొస్తావా?
ఉమ్.
అవునాడు జాగ్రత్త అయితే పిల్లలతో హోంవర్క్ చేయించా, అలా పేసి పెడతా కదా జాగ్రత్త ఆడిచ్చి.
తొందరగా వచ్చి.
బాయ్ మరి.
బాయ్.
అయ్యి బాబు, ఈ డోర్ కింద ఎట్టేస్తే ఎలాగమ్మా?
తీసే.
కానీ ఇంకా భోజనం చేయలేదంటే మీరా?
అయిపోయింది, తిన్నాను.
రెడీగా ఉంటా ఊ అన్నారు. అది నేను ఎత్తే లేట్గా వస్తే వాడికి సిడిగుడు ఆడిద్దరు.
అవ్వలేదు గురు, వంట ఎప్పుడైంది?
ఏ చెప్తారులేండి, అంతేలేండి.
హలో.
మేమంటే చిన్న చూపు మీకు.
ఆ, ఆ, అవును.
చీకటి టైం ఏడు కూడా అవ్వలేదండి, మొత్తం ఫుల్ చీకటే, చలి వణికించే చలిలో మేము అలా బండి మీద పని పాటలే తిరుగుతామని గాలి అనే గాలి ఎట్లేదండి ఇంటికాడ.
క్రిస్మస్ ఆఫర్ వంద నూట యాభై రెండు వందలు మాత్రమే.
నేను మా ఊరి నుండి తణుకెళ్ళే దారిలో చెప్పుల దుకాణం పెట్టారండి, ఆఫర్లో పెట్టారు,
ఆఫర్ అండి ఆఫర్, ఆఫర్ అండి offer, Sankranti Christmas offer.
Sankranti Christmas Offer. అటు తిప్పి ఇటు తిప్పి తణుకు వచ్చేసామండి. ఇది వన్ వే ఇచ్చారన్నమాట, ఏదో రోడ్డు వర్క్లే జరుగుతున్నాయి. వచ్చేసామండి డిటీడీసీకి. మొత్తం గుహలా ఉంటుందండి, సొరంగంలా. ఆ లోపల ఉంటాడు అన్న ఆయన. డిటీడీసీ కొరియర్.
ఎందుకంటే పలానా టైంకి వచ్చి నేను తీసుకుంటే మీరు చెప్తే మీరు చెప్పే దాన్ని బట్టి వస్తాను.
అదే ఫోన్ చేస్తారండి. అంటే ఆయన ఆఫీస్లో ఉంటారేమో.
తమ్ముడు ఓనర్ గారు లేరా?
పలానా టైంకి వస్తారని చెప్తే వాళ్ళు తీసుకురావడమో లేకపోతే మనం వెళ్ళి తీసుకోవడం చెప్తారు.
ఆ, అదే మీరు పలానా టైంకి వస్తానన్నారనుకో, మా స్టాఫ్ ఒకవేళ వాళ్ళు వెళ్ళి డెలివరీ.
బయటికి వెళ్ళారా?
ఇక మా బావగారు వాళ్ళ నాన్నగారు మా మావయ్య గారు అన్నమాట. ఆయన ట్యాబ్లెట్లు తీసుకోవడానికి హాస్పిటల్కి వచ్చామండి. తమ్ముడు తమ్ముడు మంచిది కేజీ కందిపప్పు, ఇడ్లీ నూక, మినప్పప్పు మంచిది. కుర్రగడవ అందగడవ బయట వచ్చేస్తా. నమస్తే. సరే మా ఊరండి తమ్ముడిది, మంచి ఫ్రెండ్లీగా ఉంటాడు మా తమ్ముడు.
డ్రై ఫ్రూట్స్కి వెళ్ళాను.
డ్రై ఫ్రూట్కి వచ్చామండి. ఇంకా డ్రై ఫ్రూట్ ఇంకోండి.
ఏ బాదం పప్పు
నువ్వు అనుకున్నా అన్నాను కదండి, అదే అండి. పప్పు పప్పు జీడిపప్పు కూడా ఇచ్చాను ఆరు కేజీ.
జీడిపప్పు అర కేజీ. ఇంకేంటి?
ఇంకేమవుతుంది సరిపోతాయి. నేను మా బావగారు ఆకుకూరలు తీసుకున్నాడండి ఇక్కడ హోల్సేల్ అన్నయ్య చాలా సౌకర్యస్తాడు అన్నయ్య ఆకుకూరలన్నీ. ఇప్పుడు ఎక్కడ తీసుకుంటాం మేము ఆ అన్నయ్య దగ్గర. ఒక్కోసారి అరువెట్టినా కానీ పర్లేదు తమ్ముడు డబ్బులు అది రేపు ఇవ్వు అంటాడు. అలా నమ్మకంగా ఉన్న వాళ్ళకి చెప్తే బాగానే నమ్మకస్తుడే అన్నయ్య, మంచోడండి.
ఏమన్నారా?
బాగా మాట్లాడతాడు ఫోనా అంకులా. హలో హలో, కట్ అయిపోయిందండి ఫోను. ఏనే కట్ అయిపోయిందా?
నేనే కట్ చేసాను.
అయ్య బాబు ఇదే కట్ చేసేయడండి ఈయన. అంటే రెండు పెన్ డ్రైవ్లు ఇవ్వండి సుధీర్ గారు, థర్టీ టూలో ఇవ్వండి.
నాకేం తెలియదు. ప్రియా కోడూరి జీవీపీయా మేలండి ఇందాక.
Priya Koduri three at the rate Gmail dot two zero.
ఇదిగోండి రెండు పెన్ డ్రైవ్లు తీసుకున్నాము. హెచ్పి కంపెనీ అన్నమాట, బాగుంటాయి పెన్ డ్రైవ్లు, మా స్పీడ్గా పనిచేస్తాయి. మా సుధీర్ గారు ఇచ్చారన్నమాట. అండి గిఫ్ట్కి ఇచ్చారండి.
Mobile.
ఇదిగోండి ప్రేమ రెడీగా ఉంటుందేమో పట్టుపోదాం అనుకున్నాను, చేయలేదు తమ్ముడు. రేపు చేస్తానులే అన్నాడు, అర్జెంట్ లేదులే అని చెప్పి ఇంకెళ్ళిపోతాను. రేపు వస్తానులే తమ్ముడు, ఓకేనా?
Okay okay.
Okay bye. అంటే బాగున్నారా?
ఆ, వీడియో తీసేస్తున్నావా? ఓ అమ్మ,
ముసుగు దొంగలా ఉన్నానా?
అది ఏంది ఇది?
ఏ
ఓ చేతిలో ఫోన్ ఉంది, వీడియో తీయడమే.
అంతే.
రండి రండి రండి, ఆహా అంటున్నానా?
అని బాగున్నారా?
బాగున్నా, మేము బాగున్నాం.
మాదయ్య ఉందన్న దేవుడే.
ఇదేనా?
అలా పర్లేదు, ఇంకెందుకు వెళ్ళిపోతాం కదా అంటే పడుకున్నాక మళ్ళీ ఎందుకు లేపు?
ఇగో ఏమో బచ్చాల గుట్టలు అన్నాడు. అది ఇది హాస్పిటల్ అన్నీ ఉన్నాయి.
ఇదే ఏదో కావాల్సింది ఇదే అన్నాను.
ఇగో ఇది ఒక సెట్టు, ఇది ఒక సెట్టు.
ఏ
భోజనం చేశారు ఇంకా లేదా?
ఆ?
భోజనం భోజనం అయిపోయిందా?
భోజనం అయిపోయింది.
కొట్టాలి ఇవ్వలేదా?
గ్యాస్ కొట్టాను.
ఇగో
ఇది కాదు, తెల్లది క్యాపిల్స్
ఈ కాదు తెల్లయే.
అందులో ఇయ్యే ఉన్నాయి అన్నాడు.
ఆ తెల్లగా ఒక గొట్టం ఉంటుంది, తెల్ల గొట్టం.
క్యాపిల్స్.
ఈ షుగర్ బిళ్ళ
అది ఇంకోటి తెల్లగొట్టమేమో గ్యా ఇది ఒకటే గ్యాస్ ఐదు రకాలు ఇచ్చాడు.
అవన్నీ తెల్లది బాగా తగ్గింది అన్నాడు మీ నాన్న. ఇది తగ్గింది అన్నాడు అనుకుంటున్నా. యాంటీబయాటిక్ వల్ల నొప్పులు తగ్గుతున్నాయి.
యాంటీబయాటిక్ ఇవ్వడంట.